నా పేరు సత్యనారాయణ.
ఎట్లా ఉంది ఎలక్షన్లు వస్తున్నాయి?
జగన్ సీఎంఏ.
ఇక్కడ ఎట్లా ఉంది Mylavaram?
ఇక్కడైతే తిరుపతిరావు అన్న.
ఎందుకని కృష్ణప్రసాద్ మీ ఇంతకుముందు మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఆయన tdp పోయి పోటీ చేస్తున్నారు. ఎందుకు ఆయన tdp వెళ్ళాల్సిన కారణాలు ఏమొచ్చినాయి?
అది ఆయన వ్యక్తిగతమే కానీ ఆయన అసలు ఏం పనులు కూడా చేయలేదు ఈ మధ్యకాలంలో అసలు.
అంటే ఆయన ప్రధానంగా ఆరోపిస్తుంది ఏంటంటే ప్రభుత్వం ఏం చేయకుండా నా మీద నెపం నెట్టి నన్ను పక్కకు తప్పించే ప్రయత్నం చేసిందని చెప్తున్నాడు.
ఎందుకు చేయలేదు? ప్రజలందరికీ ఇప్పుడు సచివాలయాల ద్వారా, వాలంటీర్ల ద్వారా అన్నీ జరిగిపోతున్నాయి కదా, వాళ్ళ ద్వారా ఏం జరిగే పని లేదనేసి ఆయన వెళ్ళిపోయాడు. అదే మెయిన్ కారణం.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ తిరుపతి యాదవ్ పరిస్థితి ఎట్లా ఉంది?
అదే ఆయనే గెలుస్తాడు.
అంతేనా? ఓకే. అంటే ఇంకొక ఆరోపణ ఏమొస్తుంది అంటే ఇక్కడ లోకల్ క్యాండిడేట్ అని చెప్పేసి అని పెట్టారు, నన్ను పక్కన పెట్టేశారు అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఇది వాస్తవేనా?
అదనే అది అసలు అది కాదు, అది
ఉమ్.
అదేం లేదు.
ఎట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి రాష్ట్రానికి?
జగనే సీఎం అవుతారన్న.
మొత్తానికైతే జగన్.
జగన్ గారు వస్తారు.
ఎట్లా ఉంది ఎన్నికలు వస్తున్నాయి, మరి ఓటు జగన్కా చంద్రబాబుకా?
ఏంటది?
ఓటు ఓటు ఒకటి ఆయనకు ఒకటి ఈయనకా?
ఒకటి ఆయనకి, ఒకటి ఈయనకి.
ఇంట్లో రెండు ఉన్నాయి, రెండు ఓట్లు ఉన్నాయా?
ఏ నాకు ఒక్కడే రెండు ఉన్నాయి కదా, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి.
ఆ, ఆ.
అది
ఒకటి ఎంపీకి ఎవరికి వేస్తావు?
ఎంపీకా ఇది నాని, కేశినేని నాని tdp కి, ఎమ్మెల్యే వైఎస్ఆర్కి.
tdp కి. ఎమ్మెల్యేకు వైఎస్ఆర్సీపీకా? ఎందుకని అంటే ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరున్నారు మీకు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేగా?
ఆయన ఇందులో మార్చారు కదా
ఎవరిని?
నానిని.
ఇప్పుడు
కేశినేని నాని ఇదివరకు tdp కదా, ఆయన tdp లో తీసుకోకుండా ఆయన వైఎస్ఆర్ వైసీపీలోకి వచ్చిండు.
ఆయన tdp, ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీకి పోయిండు, వైఎస్ఆర్సీపీకి వచ్చిండు. ఇప్పుడు
అందుకని ఆయన వైసీపీకి, ఆయన ఎంపీ ఒకటి ఆయనకి వేయాలి.
ఎమ్మెల్యే ఎవరికి వేస్తావు?
ఎమ్మెల్యే మా వైసీపీ తిరుపతిరావుకి.
వైసీపీ. ఇప్పుడు ఇంతకుముందు మీకు పనిచేసిన ఎమ్మెల్యే ఉన్నాడు తెలుసా, ఆయన పేరు కృష్ణప్రసాద్.
ఏం చేయలే,
ఆయన tdp కి పోయిండు, ఎందుకు పోయిండు అనిపిస్తుంది?
అందుకనే ఏంటనేది అందుకే కదా.
ఓకే.
ఈడన్న చేతనే వీడికి వేద్దామని.
ఎవరికి మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ పేరు తెలుసా?
తిరుపతిరావు, తిరుపతిరావు.
అంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తున్నాయి, జగనా చంద్రబాబా?
ఏమండి మాకు ఆయనే జగను.
ఎవరు? జగను. ఎందుకని?
మరి ఎందుకనంటే ఆ టయానికి మారిపోతున్నాము చెప్తున్నానండి. అట్ట ఒక్కొక్కళ్ళకి ఉంటుందండి.
ఇప్పుడు మీ మైలవరం పరిస్థితికి వస్తే వైఎస్ అంటే మీ జగన్ పార్టీ నుంచి తిరుపతి యాదవ్ పోటీ చేస్తుండు. tdp నుంచి వచ్చేసరికి ఏదైతే మీ పార్టీలు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచినటువంటి కృష్ణప్రసాద్ ఉండా తెలుసా మీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన tdp నుంచి పోటీ చేస్తున్నాడు.
అదేనండి.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా లేకపోతే tdp గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అవన్నీ మాకు గెలవటం గెలవటం తెలియదు కానీ మేము ఏ అయ్యగారికి వేయాలో ఆ అయ్యగారు వారి పేరు అంటే అరే
జగన్ పార్టీకి.
అది అది
మీ క్యాండిడేట్ ఇక్కడ ఎవరున్నా పర్లేదు కానీ జగన్ పార్టీకే.
నేను మారదు బండి.
ఎట్లా ఉంది ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, చంద్రబాబు అయ్యే అవకాశం ఉందా, సీఎం జగన్ కా?
జగనేనన్న ఈసారి.
జగన్. ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది మీ మైలవరం?
ఇప్పుడు దాకా అయితే కృష్ణప్రసాద్ గారు అసలు గెలిచినా ఒక్కసారి కూడా రాలే.
ఓకే. ఇప్పుడు ఆయన tdp నుంచి పోటీ చేస్తుండు, మీ వైఎస్ఆర్సీపీ నుంచి మీ లోకల్ నాయకుడు బీసీగా ఆయనకు అవకాశం ఇచ్చింది.
ఉమ్. తిరుపతిరావు గారు. ఉమ్.
ఎవరు గెలిచే అవకాశం ఉన్నాయి ఇట్లా ఇద్దరిట్లో?
తిరుపతిరావు గారే వస్తారు. తిరుపతిరావు గారే వస్తారు.
మీకు సీఎం జగన్ కావాలా, చంద్రబాబు కావాలా?
జగన్ కావాలి.
ఇక్కడ లోకల్ మైలవరానికి సంబంధించి చూసుకుంటే ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ నుంచి స్వర్ణాల తిరుపతి యాదవ్ పోటీ చేస్తుంది, tdp నుంచి కృష్ణప్రసాద్ పోటీ చేయబోతుంది. సో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకో, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, tdp అభ్యర్థి?
వైఎస్ఆర్ అభ్యర్థి వెళ్తే బాగుంటుంది.
ఓకే. అంటే మీకు ఇంతకుముందు కృష్ణప్రసాద్ పోటీ చేసిండు, మీ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచిండు. ఇప్పుడు ఆయన tdp లో పోయిండు. అంటే ఆయన ఆరోపించేది అంటే అభివృద్ధి లేదు కాబట్టే నేను బయటికి పోయినా అంటున్నాడు, అది వాస్తవమేనా?
సరే బాగానే ఉందండి. మరి అలా ఎట్టుందో మనకి తెలియదు, మొత్తం బాగానే ఉంది.
ఆయన ఇప్పుడు ఆయన పోటీ చేసే గెలిచే అవకాశాలు ఉన్నాయి tdp నుంచి?
సరే అది జనంలో ఉంది, మనం ఏం చెప్పేది ఉంది, ఎవరు మనకు కావాలంటే వాళ్ళు.
ఓకే. మీకైతే
జగన్ బాగానే ఉంది అనిపించింది నాకు.
ఎలక్షన్లు వస్తున్నాయి, జగనా చంద్రబాబు సీఎం?
జగను.
జగన్. ఇక్కడ లోకల్లా ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నుంచి సర్నాల తిరుపతి యాదవ్ పోటీ చేస్తుండు, మీకు మైలవరం జెడ్పీటీసీ. ఇక tdp నుంచి వస్తే ఇప్పుడున్న ఎమ్మెల్యే మీకు ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ ఆయన. సో ఎవరు?
కృష్ణప్రసాద్ వస్తే ఓటు కూడా వెయ్యం. సన్నాల తిరుపతిరావుకి మా వాళ్ళు చూపించి ఓటేస్తాం వైఎస్ఆర్సీపీ కింద.
ఓకే. వైఎస్ఆర్సీపీ.
వాళ్ళు వైఎస్ఆర్సీపీ కింద మాది వైఎస్ఆర్ పార్టీ కాదంటలేదు.
ఓకే.
కృష్ణప్రసాద్కి వైఎస్ఆర్సీపీలో టికెట్ ఇచ్చినా కూడా ఆడు ఓటేసేవాళ్ళం కాదు, అర్థమైందా?
ఓకే. ఎందుకైనా చేయలేదా?
చేయలేదు.
ఓకే.
మామూలుగా జగన్ సీఎం అన్నదే పక్కా, అది గ్యారంటీ. అన్ని ఆధారాలు ఇచ్చినా కూడా మాకు ఎమ్మెల్యేగా చేసిన మనిషి మొన్నటిదాకా కృష్ణప్రసాద్ గారు మా ఏరియాకి ఏది చేయలే, మైలవరం నియోజకవర్గానికి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అదే వైఎస్ఆర్సీపీలో ఇచ్చినా కూడా పార్టీ సీఎం ఓటేస్తాం తప్ప వేరే వ్యక్తి టికెట్కైనా సరే ఓటేసేవాళ్ళం తప్ప కృష్ణప్రసాద్ ఓటేయం.
అంటే ఆయన చెప్తుంది ఏంటంటే బయటికి పోయి జగనే ఏం చేయలేదు అందుకే నేను బయటకు వచ్చినా అని చెప్తాను.
జగన్ చేయలేదంటానికి ప్రతి ఒక్క ఏరియా నువ్వు కనుక్కొని చూడు.
ఓకే.
ప్రతి ఒక్క నిధులు అమలు చేసిండు, ఆయన అనుకున్న మాట మొత్తం చేశాడు జగన్.
ఓకే.
చేయలేదంటానికి ఎవడూ లేదు, వీడు ఒక్కడే చేయలేదు ఎమ్మెల్యే మైలవరం నియోజకవర్గానికి
కృష్ణప్రసాద్ చేయలేదు. ఇప్పుడు సర్నాల తిరుపతి గెలిచే అవకాశాలు ఎట్లా ఉంది?
పక్కా 100%
ఎన్నికలు వస్తున్నాయి, జగనా చంద్రబాబు?
జగనే.
జగన్. మీకు మైలవరంలో మైలవరం వైసీపీ అభ్యర్థి స్వర్ణాల తిరుపతి యాదవ్.
తిరుపతిరావు.
మీకు ఇప్పుడు tdp నుంచి మీకు ఇంతకుముందు ఎమ్మెల్యే ఉందిగా, ఎవరు, ఏం పేరు ఆయన పేరు?
కృష్ణప్రసాద్.
ఆయన ఇప్పుడు tdp నుంచి ఆయన ఎందుకు బయటకు పోయిండు?
తెలియదు మనకు ఆ విషయం, ఎట పోయాడో ఏంటో. ఆయన సీట్ ఇచ్చాడో ఇస్తానన్నాడో ఈయన అన్నాడో కూడా మనకు తెలియదు. మరి ఆయన వెళ్ళిపోయాడు ముందే.
ఆయన చెప్తుంది ఏంటంటే జగన్ అభివృద్ధి చేయలేదు కాబట్టి నేను బయటికి పోయినా అంటుండు.
అసలు చెప్పలేదుగా, చెప్పగలగా 3 నెలల ముందే పోయిండు కానీ 3-4 నెలల క్రితమే. ఆయన వెళ్తుండో ఆయన టచ్ అవుతుండో కలుస్తున్నాడు మాట్లాడుతున్నాడు. మనం ఇస్తాను అనలేదు, ఆయనకి ఈయన అనలేదు, ఏం చెప్పలే, ఆయనే పోయాడు.
ఓకే. ఇప్పుడు స్వర్ణాల తిరుపతి యాదవ్ పోటీ చేస్తే గెలుస్తాడా? ఎందుకంటే ఆయన ప్రధానంగా మీరు ఆయన గెలుపు కోసం ఆయనే కావాలని ఎందుకు అనుకుంటారు మీరు?
మంచి మనిషి, మంచోడు,
ఓకే.
అందరూ చూస్తారు, చక్కగా చూస్తాడు.
ఓకే.
మాకు దగ్గరలో మైలవరంలో ఎటు పోవాలన్నా వెళ్తా ఉంటాం, వస్తూ ఉంటాం.
ఓకే. ఓకే. ఎలక్షన్లు వస్తున్నాయి, జగనా చంద్రబాబు సీఎం?
అంటే మనం ఎట్ట చెప్పగలుగుతాం?
అంటే మీకు ఎట్లుంది
అభిప్రాయం? అంటే అట్లా ఉంది.
మీ అభిప్రాయం? మీరు జగన్ అనుకుంటారా, చంద్రబాబు అనుకుంటారా?
జగనే అనుకుంటున్నాం మళ్ళీ.